నెమరు వేసుకుంటూ స్నేహితులను కలుసుకుని ఆత్మీయంగా పలకరించుకోవటం మరపురానిదని కొవ్వూరు గవర్నమెంట్ హై స్కూల్ 1990-91 పూర్వపు విద్యార్థులన్నారు. ఆదివారం కొవ్వూరు పట్టణంలోని శ్రీరస్తు శుభమస్తు కళ్యాణ మండపంలో పూర్వపు విద్యార్థుల సమ్మేళనం జరిగింది. సుమారు 34 సంవత్సరాల తర్వాత కలిసిన పూర్వపు విద్యార్థులు ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఆనాడు విద్య నేర్పిన గురువులను ఘనంగా సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో నాళం శ్రీనివాసరావు, కొల్లి రవికుమార్, ఈడ్పుగంటి సురేష్ కుమార్, మద్దుకూరి సురేష్, అనపర్తి శివరామకృష్ణ, కడియం వసంత తదితర గవర్నమెంట్ హై స్కూల్ పూర్వపు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అలాగే రిటైల్ మోహన్ అని నేను రిటైల్ వ్యాపారానికి మొట్టమొదటి విత్తనం వేసింది ఆయనే. ఎందుకంటే ఆ రోజుల్లో సెల్ ఫోన్ కాల్ కట్టుకుని మెడలు వేసుకున్నాను. నాకు రియల్ ఎస్టేట్ చేస్తున్నానని చెప్తే సెల్ ఫోన్ ఉండాలరా లేకపోతే వ్యాపారం అవదని చెప్పేసి.
అందరినీ ఈరోజు ఇలా చూస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మంచి పొజిషన్లోకి వచ్చారు. అలాగే మా మిత్రులు, వేదిక మీద ఉన్న మిత్రులందరినీ కూడా కలుసుకుని చూడటం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, అలాగే కొంతమంది తాతలు కూడా అయిపోయారు. మిమ్మల్ని చూడాలి అని చాలా ఆతృతగా వచ్చాను. వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే గిరిగారు, నేను గేమ్స్గా అప్పుడు మీలో ఉండి మీతో పాటు నేను కూడా పెద్ద డిఫరెన్స్ లేదు. నేను.
ఫ్రెండ్స్, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మా కోఆర్డినేటర్లందరం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతో దూరం నుంచి, ఎంతో భారమైన, కష్టమైన ఈ రోజు మనమందరం కలవాలనే ఒకే ఒక ధ్యేయంతో మీరందరూ ఇక్కడ కలుసుకోవడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అట్లాగే మనం మన గురువుల సమక్షంలో ఈ రకంగా కలవడం, మనం ఆ పాత జ్ఞాపకాలను నెమరేసుకోవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అలాగే మన గురువులు మనకు నేర్పిన విద్యా బుద్ధులను బట్టి, వారు మనకి ఇచ్చిన తరఫీదును బట్టి.
నా సహ ఉపాధ్యాయులు ఎంవి కుమార్ గారు, పార్వతీ మేడం గారు, రామారావు గారు, డ్రాయింగ్ మాస్టర్ భాస్కర్రావు గారు, బిఎస్ఎల్ గారు, అందరికీ నా నమస్సుమాంజలి. మీ అందరికీ ముందుగా ఒక చిన్న విన్నపం. నాకు కొంచెం ఎక్కువగా మాట్లాడడం అలవాటు. ఎందుకంటే పాఠాలు చెప్పి చెప్పి ఎవడు దొరుకుతాడా పాఠం చెప్పేద్దామని చూసే వయసు మాది. కాబట్టి దొరక్క దొరక్క 30 సంవత్సరాల తర్వాత, 3 దశాబ్దాలు దాటిన తర్వాత దొరికారు. 30 సంవత్సరాలు చదువు చెప్పాలి మీకు.
మీరు చప్పట్లు రెండు రకాలుగా కొడతారండి నాకు తెలిసి. ఒకటి ఆనందంతో కొడతారు, ఒకటి తొందరగా దిగిపోరా బాబు ఆకలి అవుతుందని కొడతారు. ఇది సహజంగా జరిగేది. పిల్లలు ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు చాలా మాట్లాడాలని 3 రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా ఇంటి దగ్గర. 3 రోజుల నుంచి 30 సంవత్సరాలు.
1990-91 10th class batch, Kovvur junior college. So ఈరోజు నవంబర్ 30th ఇక్కడ సమావేశం జరిగింది. ఇది ఆత్మీయ సమ్మేళనం. సో 10 మంది వస్తారు, 20 మంది వస్తారు అని 70 మంది చేరాం. సో చాలా అద్భుతమైన అకేషన్ ఇది. So it all just happened because of the friends standing next to me. So దీనికోసం అసలు ఒక ప్రయత్నం స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియదు, ఏ ఫ్రెండ్ ఎక్కడున్నారో తెలియదు. ఫ్రెండ్స్ అయితే తెలుసు మాకు, కానీ ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎక్కడున్నారో ఏమీ తెలియదు. అటువంటిది ఈ రోజు కొవ్వూరు, రాజమండ్రి, వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అదే కాకుండా మా బ్రదర్ అమెరికా నుంచి కూడా వచ్చాడు జస్ట్ అకేషన్ కోసం. So I think it tells the day that you know how.
రాష్ట్ర